రేపు వరంగల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఓరుగల్లుపై వరాల జల్లు కురిపించింది. మమునూర్ ఎయిర్పోర్టు నిర్మాణానికి సంబంధించిన భూసేకరణకు 205 కోట్ల నిధులు విడుదల చేస్తూ జీవో జారీ చేసింది. అదేవిధంగా కేయూడీఏ మాస్టర్ ప్లాన్ ని ఆమోదిస్తూ జీవో 202 జారీ చేసింది. వరంగల్ సిటీ ఫ్యూచర్ డెవలప్మెంట్ కి దృష్టిలో పెట్టుకుని విజన్ 2041 కి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అలాగే గ్రేటర్ వరంగల్ సిటీ అడ్మినిస్ట్రేషన్ టవర్ల నిర్మాణానికి 32.50 లక్షల నిధులు మంజూరు చేసింది. ఇక 8.30 కిలోమీటర్ల ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి 80 కోట్ల నిధులు కేటాయిస్తూ ఉత్తర్వులిచ్చింది. రేపు వరంగల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, చెప్పండి, రేపు సీఎం పర్యటన ఏ విధంగా ఉండనుంది, ఆయన షెడ్యూల్ ఎలా ఉంది?
గాయత్రి, రేపు వరంగల్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి మంత్రులు కావచ్చు, స్థానిక అధికారులు కూడా అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా Congress పార్టీ కావచ్చు, Congress ప్రభుత్వం అధికారికంగా ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంలో Congress పార్టీ ప్రగతి విజయోత్సవ బహిరంగ సభ నిర్వహించబోతా ఉంది. ఈ బహిరంగ సభ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈ 1 ఇయర్ పాటు Congress ప్రభుత్వం ఎటువంటి సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది, ఇంకా ముందు ఎటువంటి సంక్షేమ పథకాలను తీసుకొస్తుంది, గత BRS ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం ఉండబోతున్నట్టు స్థానిక మంత్రులు కావచ్చు, అధికారుల ద్వారా తెలిసినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత 2-3 రోజుల నుంచి కూడా మంత్రులు సీతక్క, ఈ సురేఖ కావచ్చు, ఇటు టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ కూడా ఈ సభకు సంబంధించిన ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ అధికారులు కావచ్చు, పార్టీ శ్రేణులకు రివ్యూ కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. రేపు ఉదయం ఇక్కడికి చేరుకున్న తర్వాత ఫస్ట్ కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభిస్తారు. తర్వాత కొన్ని వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి కావచ్చు, వరంగల్ నగరానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన ప్రారంభం చేసిన తర్వాత మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఆర్ట్స్ సైన్స్ కళాశాల మైదానంలో Congress పార్టీ ఆధ్వర్యంలో 1,00,000 మంది మహిళలతో కూడా భారీ బహిరంగ సభను నిర్వహించబోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను రేపు బహిరంగ సభ జరిగేటువంటి ప్రాంతంలోనూ చూడొచ్చు విజువల్లో. ఇక్కడ Congress పార్టీ రేపు నిర్వహించినటువంటి భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చకచకా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఈ ఏర్పాట్లకు సంబంధించి మంత్రులు సీతక్క కావచ్చు, సురేఖ పర్యవేక్షించినటువంటి పరిస్థితి కనబడుతుంది. రేపు వరంగల్కు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పటికే బహిరంగ సభకు ముందే ఓరుగల్లు పై సీఎం రేవంత్ రెడ్డి Congress ప్రభుత్వం వరాల జల్లు కురిచినట్టు కూడా వరంగల్ జిల్లాలో చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే మామునూరు ఎయిర్పోర్టు నిర్మాణానికి ఆటంకాలు తొలగినట్టు తెలుస్తుంది. భూసేకరణకు 205 కోట్ల నిధులు విడుదల చేస్తూ ప్రభుత్వం జీవోను జారీ చేసింది. ఇటు కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ సంబంధించిన మాస్టర్ ప్లాన్ కూడా ఆమోదం తెలిపింది. వరంగల్ సిటీ ఫ్యూచర్ డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని విజన్ 2041కు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కూడా మాస్టర్ ప్లాన్ ఆమోదిస్తూ జీవోను కూడా జారీ చేసింది. ఇటు గ్రేటర్ వరంగల్ సిటీ అడ్మినిస్ట్రేషన్ టవర్ల నిర్మాణానికి 32 కోట్ల నిధులను మంజూరు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు వరంగల్ నగరానికి సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్ కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు పొడిగింపు ప్రక్రియ కొనసాగుతుంది. 8 కిలోమీటర్ల నర ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి 80 కోట్ల నిధులను కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఓరుగల్లు సభకు జరగముందే, ఓరుగల్లు సభ ముందే ఓరుగల్లు నగరానికి కావచ్చు, వరంగల్ అభివృద్ధికి Congress ప్రభుత్వం ఎలా కట్టుబడినట్టు కూడా ఇప్పటికే ఈ వరాల జల్లు కురిపిన నేపథ్యం అయితే కనబడుతుంది. రేపు Congress పార్టీ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడబోతారు, ఎటువంటి విషయానికి సంబంధించి మాట్లాడబోతే చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే ఎయిర్పోర్ట్ విస్తరణకు అవసరమైన 253 ఎకరాల భూసేకరణ చేపట్టేందుకు Congress ప్రభుత్వం సిద్ధమైంది. ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి డిజైన్లతో కూడిన డిపిఆర్ను సిద్ధం చేయాలని ఎయిర్పోర్ట్ అథారిటీ లేఖ ఆర్అండ్బి శాఖ లేఖ రాసిన పరిస్థితి కనబడుతుంది. మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అడ్డంకి ఉన్నటువంటి 150 కిలోమీటర్ల మేర ఒప్పందాన్ని జిఎంఆర్ సంస్థ విరమించుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఎయిర్పోర్ట్ పరిధిలో 696 ఎకరాలు ఉన్నాయి. 253 ఎకరాలలో కొంత రన్వే విస్తరణకు సంబంధించి కావచ్చు, terminal building, air traffic control కావచ్చు, నేవిగేషన్ ఇన్స్ట్రుమెంట్స్ విభాగాలకు సంబంధించి కొన్ని నిర్మాణాలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో కొత్త ఎయిర్పోర్ట్ నిర్మాణానికి Congress ప్రభుత్వం కృషి చేస్తున్నట్టు కూడా Congress సంబంధించినటువంటి నేతలంతా చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ జిల్లాకు సంబంధించి ఎన్నో రోజుల చిరకాల వాంచినటువంటి మామ్నూరు ఎయిర్పోర్ట్కి సంబంధించి కాబట్టి ఇటు మాస్టర్ ప్లాన్కి సంబంధించినటువంటి విషయానికి రేపు Congress ప్రభుత్వం సంబంధించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయాలు అయితే చాలా చర్చనీయాంశం పరిస్థితి కనబడుతుంది. ఇటు కాళోజీ ఆ కళాక్షేత్రాన్ని కూడా రేపు ప్రారంభించబోతారు. కాళోజీ ఆ కళాక్షేత్రానికి ఓరుగల్లు సిగలోనే మరో కట్టడం కొలువుదీరినట్టు కూడా Congress పార్టీ నేతలు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. 4.5 ఎకరాల విస్తీర్ణంలో 95 కోట్ల వ్యయంతో కాళోజీ కళాక్షేత్ర నిర్మాణం అయితే కొనసాగుతుంది. రేపు సాంస్కృతిక రంగంలో ఇదొక మైలురాయి అంటూ కూడా Congress పార్టీ సంబంధించిన నేతలు కావచ్చు, మేధావులు, కళాకారులంతా కూడా వరంగల్ జిల్లా వ్యాప్తంగా అభిప్రాయం వ్యక్తం పరిస్థితి కనబడుతుంది. రేపు సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మొదటగా కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించిన తర్వాత హైదరాబాద్లో రవీంద్ర భారతి కన్నా మెరుగైన వసతులు, సదుపాయాలు, హంగులతో నిర్మితమైన కాళోజీ కళాక్షేత్రాన్ని తెలంగాణ సాంస్కృతిక రంగానికి కొత్త హంగు తేవబోతున్నట్టు కూడా Congress పార్టీ నేతలు అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ రేపు ఆర్ట్స్ సైన్స్ కళాశాలలో నిర్వహించినటువంటి ఈ మహిళా ఇందిరా మహిళా శక్తి ప్రాంగణానికి సంబంధించి కూడా ఈ స్టేజ్ బ్యాక్ సైడే ఇందిరా మహిళా శక్తి సంబంధించినటువంటి ఒక మేళాను ఏర్పాటు చేశారు. 20 స్టాల్స్ను ఏర్పాటు చేసి హనుమకొండ, వరంగల్ జిల్లా వ్యాప్తంగా మహిళా సంఘాల సంబంధించిన వారంతా తయారు చేసినటువంటి వస్తువులను స్టాల్స్ లాగా చేసి వారు ఇవన్నీ వీక్షించవచ్చు, ఇవన్నీ చూడొచ్చు అంటూ కూడా ఇప్పటికే కలెక్టర్లు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే ఈ ఇందిరా మహిళా శక్తి మేళాను మంత్రి కొండా సురేఖ ప్రారంభించబోతున్నట్టు తెలుస్తుంది. ఈ మహిళా శక్తి మేళా ఈరోజు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 వరకు కొనసాగుతుంది. మహిళా సంఘాల సంబంధించినటువంటి స్వశక్తి సంఘాల సభ్యులచే తయారైనటువంటి విభిన్న ఉత్పత్తుల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. చేనేత వస్త్రాలు కావచ్చు, వివిధ సౌందర్య సంబంధించినటువంటి ఆ సాధనను ప్రదర్శించినట్టు కూడా అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. రేపు జరగబోయేటువంటి Congress పార్టీ సంబంధించినటువంటి ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంలో Congress పార్టీ విజయోత్సవ సభకు సంబంధించి కూడా 12 నియోజకవర్గాలకు సంబంధించి కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 119 నియోజకవర్గాల నుంచి జన సమీకరణే లక్ష్యంగా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలంతా పనిచేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇందిరా మహిళా శక్తి ప్రాంగణం కావచ్చు, ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా 1,00,000 మంది మహిళలతో ఈ సభ నిర్వహించబోతున్నట్టు Congress పార్టీ శ్రేణులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ సభ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, స్థానిక మంత్రులు కావచ్చు, రాష్ట్ర కేబినెట్ అంతా కూడా ఈ 1 ఇయర్ పాటు Congress పార్టీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, వరంగల్ జిల్లాకు అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేసింది, స్టేట్లో ఎటువంటి రాజకీయ పరిణామాలు ఉన్నాయి, స్టేట్లో ఇంకా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే ఇటు మూసీకి సంబంధించినటువంటి ఆ ప్రక్షాళన కావచ్చు, హైడ్రా వ్యవహారానికి సంబంధించి కావచ్చు, రేపు సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడబోతారు, 1 ఇయర్ కంప్లీట్ సంబంధించినటువంటి నివేదికను ఏమి ఇవ్వబోతున్న చర్చ అయితే కొనసాగుతుంది. నివేదిక ఇచ్చిన తర్వాత Congress పార్టీ ఏర్పాటు చేసినటువంటి అధికార పార్టీ సభ గనక ప్రగతి విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతారు, ప్రగతి విజయోత్సవ సభలో ఎలాంటి నివేదికను విడుదల చేస్తారు. వరంగల్ నగర అభివృద్ధికి సంబంధించినటువంటి ఎలాంటి విషయాలను మాట్లాడతారని చర్చ అయితే కొనసాగుతుంది. మరి కాసేపట్లోనే ఆర్ట్స్ సైన్స్ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఇందిరా మహిళా శక్తి మేళాను కొండా సురేఖ ప్రారంభించబోతున్నారు. ఈ రోజంతా కూడా ఈ మామునూరు ఎయిర్పోర్ట్ సంబంధించిన ఇప్పటికే Congress పార్టీ శ్రేణులు సంబరాలు చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మరి కాసేపట్లోనే ఎమ్మెల్యే నాయన నరేంద్ర రెడ్డి మీడియా సమావేశం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఈ సభా ప్రాంగణానికి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయి, రేపు జరగబోయేటువంటి Congress పార్టీ ప్రగతి విజయోత్సవ సభను ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు చాలా సీరియస్గా తీసుకొని జన సమీకరణ లక్ష్యంగా మీటింగ్లు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే ఈ ఆర్ట్స్ సైన్స్ కళాశాల ప్రాంగణంలో ఇందిరా మహిళా శక్తి మేళాను కొండా సురేఖ ప్రారంభించబోతున్నట్టు తెలుస్తుంది. వరంగల్ నగరానికి వచ్చేటువంటి ముందే ఇటు మామునూరు ఎయిర్పోర్ట్ సంబంధించి భూసేకరణకు నిధులు కేటాయించడం కావచ్చు, ఇటు కూడా మాస్టర్ ప్లాన్కు ఆమోదం తెలపడం అయితే వరంగల్ జిల్లా ప్రజలు కావచ్చు, Congress పార్టీ నేతల హర్షం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడతా ఉంది. Gayatri.
Right, thank you Tirupati.